మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ నమః. ఇంకొక వీడియో తెలియచేస్తా అన్నటువంటి విషయం, ఎనిమిది గంటల సమయం వరకు నేను ఎలా కూర్చున్నాను, అసలు ఎన్ని రోజులు పట్టింది ఎనిమిది గంటల సమయం నేను అలా కూర్చోగలిగి సాధన చేసుకునేటటువంటి విషయం. ఆ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యానికి గురవుతారు. అది అమ్మ యొక్క అనుగ్రత. తల్లే గనక లేకపోతే నేను అంతసేపు సాధనలో కూర్చునేటటువంటి విధానం లేకుండా ఉండేది. దాదాపు ఎనిమిది గంటల సమయం కూర్చోవడానికి నాకు అక్షరాల ఏడు సంవత్సరాల నాలుగు నెలల రెండు రోజులు పట్టింది. ఏడు సంవత్సరాల నాలుగు నెలల రెండు రోజులకి నేను ఎనిమిది గంటల సమయం కూర్చోగలిగేటటువంటి స్థాయికి చేరుకున్నాను. రాత్రిపూట సాధన చేయడం, ఉదయం పూట గురువు చెప్పేటటువంటి శిక్షణ, ఆ విద్యకు సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవటం, వాటి విధానంలో ఎలా తయారు చేసుకోవాలని ప్రాక్టీస్ అవుతూ విశేషమైనటువంటి విధానాలతో నేను జర్నీ చేయడం జరిగింది. ఈ జర్నీలో ఫ్యామిలీకి కూడా దూరంగా ఉండి పట్టుదలతో తల్లి యొక్క అనుగ్రత కావాలి అని చెప్పి చేయడం జరిగింది. విశేషమైనటువంటి సాధన. ఈ ఎనిమిది గంటల సమయానికి నేను రీచ్ అవ్వడం కోసము ఫస్ట్ ఫస్ట్ గురువుగారు చెప్పినటువంటి విషయం మీకు తెలియచేస్తా వినండి. మంత్రోపదేశం తీసుకున్న తర్వాత మాలతో కంటిన్యూ అవుతావా నువ్వు? మాల అంటే మెల్లో వేసుకునేటటువంటి మాల కాదు, అయ్యప్ప దీక్ష లాంటి అటువంటి హనుమాన్ దీక్ష లాంటి కాదు. జపమాలతో నువ్వు కంటిన్యూ అవుతావా, లేదు ఏళ్లతో ఉన్నటువంటి ఏళ్ల మీద ఉన్న గీతలతో కంటిన్యూ అవుతావా, లేదు సమయం కేటాయించి సాధనలో ఐక్యమవుతావా అని అడిగాడు. ఇందులో గురువు గారిని అడిగాను, ఏది చేస్తే మీ అందరిలాగా ఏది చేస్తే బాగుంటుంది చెప్పండి గురువుగారు అని చెప్పి అడిగితే గురువుగారు చెప్పాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సాధించుకోవాల్సినది నీ ఆరాశక్తిని నువ్వు సాధించాలి. నీ ఆరాశక్తి నీ లోపల నుండి బయటికి రావాలి. రావాలి అనంటే సమయంతో ఉన్నటువంటి సాధన మొదలు పెట్టాలి. సమయంతో ఉన్నటువంటి సాధన అంటే నువ్వు ఏ ప్రదేశంలో అయితే కూర్చుంటున్నావో ఆ ప్రదేశానికి రాగానే నీ శరీరం, నీ యొక్క నవరంధ్రములన్నీ కూడా ఒక నిర్ణయానికి రావాలి. ఓహో, ఇతను సాధనకి కూర్చోబోతున్నాడు, ఇక ఇప్పటి నుంచి మన విధానం వేరు, ఈ విధానాన్ని కల్పించాలి నువ్వు అని చెప్పి గురువుగారు చెప్పాడు. మళ్ళీ నేను ఆశ్చర్యం గురయ్యా, ఏంటి గురువుగారు ఎలా చేస్తా ఇది అని అంటే, సాధన జపము అంటే మాలతో చేసేటటువంటిది అవతల వాళ్ళ యొక్క సమస్యను తీర్చాలి అంటే ఒక బ్రాహ్మణుడిగా, ఒక పురోహితుడిగా మాలతో జప సాధన చేసి ఆ మాల యొక్క జప సాధన అయిపోయిన తర్వాత తర్పణాలు వదిలి ఆ వదిలిన తర్పణం వారికి తీర్థంగా ఇస్తే వారికి విశేషమైనటువంటి జపశక్తి యొక్క అనుగ్రతను అందించగలుగుతాం. మరి నువ్వే సాధన చేయాలి అన్నప్పుడు నువ్వు మాలతో ఎలా చేస్తావు? అసలు మాలతో ఎందుకు చేయాలి? నూట ఎనిమిది సార్లు పది నిమిషాల్లో అయిపోయింది. అయిపోగానే లేచి వెళ్ళిపోతావు. వెళ్ళిపోయిన తర్వాత అసలు నీకు అందులో నువ్వేం శోధించగలుగుతావు, అసలు ఏం చేయగలుగుతావు అని అన్నాడు. అంటే నేను మళ్ళీ అడిగాను, మరి ఎలా చేయాలి గురువుగారు? నాకు ఏదైనా సరే నేను సాధనలో ఐక్యమైపోవాలి, సాధనలో నేను చూసేటటువంటి విషయాలు నాకు అద్భుతంగా అనిపించాలి, నేనేం చేయాలి అంటే సమయం కేటాయించే శరీరము కావాలి, సమయాన్ని కేటాయించే శరీరం కావాలి. నువ్వు కూర్చున్నావంటే నీ నవరంధ్రములన్నీ కూడా లాకైపోవాలి, నీ మనసు నీ ఆరా మాత్రమే మాట్లాడుకోవాలి. అవి ఎలా మాట్లాడుకుంటాయి ఏంటి అనేటటువంటి విషయం గురించి అడిగితే గురువు గారికి గురువుగారు చెప్పాడు, నువ్వు కూర్చున్నప్పుడు నీకు సంబంధించినటువంటి పుష్టి భాగము నుండి, అంటే కింద భాగం ఏదైతే ఉందో కాళ్ళ నుండి మనకు మూలాధార చక్రం వరకు ఉన్నటువంటి పార్ట్ మొత్తం లాక్ అవ్వాలి. లాక్ అవ్వాలి అని అంటే నీ శరీరము ఇక్కడికి ఎందుకు వచ్చినావు అనేటటువంటి కాన్సెప్ట్ నీ శరీరానికి అర్థం అవ్వాలి. నీ శరీరానికి అర్థం అవ్వాలి అని అంటే నువ్వు దాన్ని ప్రిపేర్ చెయ్యాలి. ప్రిపేర్ చెయ్యాలి అని అంటే నువ్వు దాని మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టాలి అని అంటే దానికోసం నువ్వు ప్రయత్నం చెయ్యాలి అన్నాడు. సరే గురువుగారు, మీరు చెప్పారు కాబట్టి ఫస్ట్ నేను సాధించుకోవాల్సింది నా ఆరాన్ని నేను సాధించుకోవాలి. కాబట్టి మీరు చెప్పినటువంటి మంత్ర సాధన చేస్తూ ఉంటుంది.
ఆ మంత్ర సాధనలో సమయం ఎక్కువగా గడిపేటటువంటి పోరాటం చేస్తా. ఆ పోరాటం ఎప్పటి వరకు అవుతుందో నాకు తెలియదు కదా గురువుగారు అంటే, గురువుగారు కూడా చెప్పిండు, నాకు కూడా తెలియదు. నీ సాధన, నీ శక్తి, నీ శరీరంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అగ్నిపర్వతము అది ఎలా స్పందిస్తుందో చూడాలి. దాని యొక్క ఆనందమైనటువంటి విషయాలు ఏందో తెలుసుకోవాలి. దాని యొక్క బాధాకరమైనటువంటి విషయాలు ఏందో తెలుసుకోవాలి. దాని యొక్క కోరికలు ఏంటో తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే నీ శరీరం మీద ఉన్నటువంటి నీ ఆరాశక్తి స్వేచ్ఛగా వికసిస్తుంది, స్వేచ్ఛగా సంచరిస్తుంది అని చెప్పిండు. అప్పుడు నేను సాధన ప్రారంభించా. ఒకవైపు మదిలో ఆలోచనలు, మంత్రం ఇచ్చాడు, సమయం ఎక్కువ అంటున్నారు, నా ఆరాశక్తి బయటికి రావాలి, నా ఆరాశక్తితో నేను మాట్లాడుకోవాలి, ఎలా, ఏంటి, ఏం చేయాలి, అసలు ఎలా. దాదాపు ఇరవై ఆరు రోజుల సమయం పట్టింది. అది ఎలా పట్టింది అనే విషయము మీకు ఇంకొక వీడియోలో నేను తెలియచేస్తాను.